Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమం అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శక్తిపీఠాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, సతీదేవి ఏ అవయవ భాగం ఏ ప్రదేశంలో పడింది, అక్కడ విశిష్టతను గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మచక్ర వ్యవస్థాపకులు శ్రీ మధ్యకుంట శ్రీకాంత్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, పదకొండవ శక్తిపీఠం ఎక్కడుంది, ఇదేంటండి?
అమ్మవారికి ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ చల్లని తల్లి అందరినీ కరుణించాలని కోరుకుంటూ అష్టాదశ శక్తిపీఠాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ రోజున అష్టాదశ శక్తిపీఠాలలో పదకొండవ శక్తిపీఠం గురించి మనము తెలుసుకోబోతున్నాం. ఓఢ్యానే గిరిజాదేవి అని అంటాం. ఓఢ్యానపురంలో ఉన్నటువంటి గిరిజాదేవి యొక్క క్షేత్రము ఈ పదకొండవ శక్తిపీఠము. భారతదేశంలో ఉన్నటువంటి అనేక శక్తిపీఠాలు ఉన్నాయమ్మా. భారతదేశంలో కేవలం అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కువగా ప్రాచుర్యం పొందినటువంటివి. సుమారు అరవై నాలుగు వేల శక్తిపీఠాలు ఉన్నట్టుగా చెప్తారు. అరవై నాలుగు వేల శక్తిపీఠాలలో మనం పద్దెనిమిది శక్తిపీఠాలను ప్రధానంగా భావిస్తున్నాం. అలాంటి పద్దెనిమిది శక్తిపీఠాలలో ఈ శక్తిపీఠము మనకు ఇది ఓఢ్యానే గిరిజాదేవి ఓఢ్యానపురంలో ఉంది అని అంటారు. ఓఢ్యానపురం అంటే ఏంటి? ఇప్పుడు ప్రస్తుతము ఒరిస్సాగా పిలువబడుతున్నటువంటిది అప్పటి ఓఢ్యానపురము. ఓఢ్యానము అని అంటే సంస్కృతంలో వడ్డానము అని అర్థం. ఓఢ్యానము తెలుగులో వడ్డానము అని అంటాం అనమాట. అలా అమ్మవారి యొక్క శక్తిపీఠం ఇది.
గురుగారు, ఇక్కడ ఏ అవయవ భాగం పడిందండి?
అమ్మవారి యొక్క శరీర భాగం పడినటువంటి ప్రతి స్థానము కూడా ఒక దివ్యమైనటువంటి శక్తిపీఠంగా భాసిల్లింది అని మనం చెప్పుకుంటూ ఆ విధంగానే అష్టాదశ శక్తిపీఠాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కనుక ఆ సందర్భంగా అమ్మవారి సతీదేవి యొక్క శరీర భాగమైనటువంటి కొంతమంది నాభిస్థానము అని అంటారు, కొంతమంది ఉదర భాగము అని అంటారు. ఉదర భాగము ఈ ఓఢ్యానపురంలో పడినట్టుగా తదుపరి తదుపరి ఈ ఓఢ్యానపురంలో గిరిజాదేవి అనేటువంటి క్షేత్రము ఒక శక్తిపీఠంగా భాసిల్లినట్టుగా మనకు కనబడుతూ ఉంది.
గురుగారు, మరి అమ్మవారిని ఇక్కడ గిరిజాదేవిగా ఎందుకు పిలుస్తారు?
గిరిజాదేవి ఓఢ్యానపురే అని అంటున్నాం కదా, ఓఢ్యానే గిరిజాదేవి అన్నాం.
మనం గిరిజాదేవి అంటాం. తెలుగు వాళ్ళందరూ కూడా గిరిజాదేవి అని పేరుతో పిలుస్తాం. గిరిజ అనేటువంటి పేరు కూడా మన వాళ్ళు చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. అదే మీరు ఉత్తర భారతదేశం వైపు వెళ్తే కనుక వాళ్ళు గిరిజాదేవి అనరు, బిరజాదేవి అంటారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారుకు బిరజాదేవి అనేటువంటి పేరు. వాస్తవానికి సంస్కృతం ప్రకారము గిరిజాదేవి అనేటువంటిది పేరు. అవి సాక్షాత్తు పార్వతీదేవి. అయితే అమ్మవారికి గిరిజాదేవి, విరజాదేవి అనేటువంటి పేరు కూడా ఉంది. విరజా నదికి దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రం కనుక ఇది విరజాదేవిగా భాసిల్లుతూ ఉంది. అయితే ఆ ప్రాంతీయులందరూ, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయులందరూ కూడా ఈ అమ్మవారిని బిరజాదేవి, విరజాదేవిని పిలుస్తూ ఉంటారు. అమ్మవారిని మాత్రం ఇక్కడ ఓఢ్యాని గిరిజాదేవి పిత్రార్చన ఫలప్రద బిరజా పరపర్యాయ స్థిత వైతరణీ తటే త్రిశక్తీనాం స్వరూపాచ లోకత్రాణ పరాయణ నిత్యం భవతు సాదేవి వరద కులవర్ధని అనేటువంటి స్తోత్రం చెప్పుకుంటారు. ఈ స్తోత్రంలో కూడా అమ్మవారిని బిరజాదేవి, గిరజాదేవి అని కూడా చెప్పుకుంటూ ఉన్నారమ్మ.
గురుగారు, ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకతలు ఏంటండి?
స్థల పురాణం చెప్పుకుంటే కనుక ఇక్కడ ఓఢ్యానపురంలో వడ్డానం వెనకాల ఉన్నటువంటి ఉదర భాగము, నాభిస్థానం ఏ విధంగా అయితే కనబడకుండా ఉంటుందో అదేవిధంగా ఓఢ్యానపురంలో ఉన్నటువంటి గిరిజాదేవి యొక్క శక్తిపీఠం యొక్క వైభవం కూడా కనబడకుండా పోయింది. ఇక్కడ ఈ శక్తిపీఠంలో గిరిజాదేవి అమ్మవారు కొలువై ఉంటే ఈ అమ్మవారిని శ్వేత వరాహ రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు దూరం నుంచి అర్చన చేస్తూ ఉంటాడట. కొంతమంది మహర్షులు ఇక్కడ అమ్మవారి యొక్క స్థాన వైభవాన్ని తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి నదీ తీరానికి దగ్గరలో వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి ఈ అమ్మవారిని ప్రతిష్ఠించి ఆ మహర్షుల చేత పూజలు అందుకున్నటువంటిది కనుక ఆ మహర్షులు గిరిజాదేవి అనేటువంటి పేరు పెట్టడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ ఒక నది ఉంది. ఈ నది గురించి మనం మాట్లాడుకోవాలి, చాలా విచిత్రంగా ఉంటుంది. ఈ నదికి ఉన్నటువంటి పేరు వైతరణి నది. ఎక్కడైనా విన్నట్టుగా ఉందా ఈ వైతరణి నది? ఎక్కడ విన్నట్టుగా ఉంది? గరుడ పురాణంలో చెప్తారు వైతరణి నది. మనిషి చనిపోయిన తర్వాత నరకలోకానికి చేరుకోవడానికంటే ముందు వైతరణి నది దాటి వెళ్ళాలి. మరి ఈ నది అటువంటిదేనా? వైతరణి అనన్నాం కదా అంటే పేరు ఒకటే, కానీ అక్కడ వైతరణి నదిలో నీటికి బదులుగా అక్కడ ఏముంటుంది? రక్తము, మాంసము, మలమూత్రాదులు, చీము, నెత్తురు, వెంట్రుకలు, అస్థికలు, ఇలా వీటితో కూడినటువంటిది వైతరణి నది.
ముక్కు లేనటువంటి వాడికి కూడా కొన్ని యోజనాల వరకు కూడా వాసన వచ్చే, దుర్వాసన వచ్చేటువంటి నది వైతరణి నది. పాపములు చేయబడినటువంటి వాడిని వైతరణి నది లోపలి నుంచి ఒక శూలముతో గుచ్చి ఎంభటులు తీసుకుని వెళ్తారు. అలాంటిది వైతరణి నది. పుణ్యం చేసినటువంటి వారు, గోదానం చేసినటువంటి వారు వైతరణి నదిలో పడకుండా, వైతరణి నది దుష్ప్రభావము వారిపైన పడకుండా, దుర్వాసన కలగకుండా యమభటులు ఒక పడవలో ఎక్కించుకొని, గోదానం చేసినటువంటి వారిని పడవలో ఎక్కించుకొని వైతరణి నదిని దాటుతారని గరుడ పురాణంలో చెప్తారు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడదాం. మనం మాట్లాడుకుంటుంది అష్టాదశ శక్తిపీఠాల గురించి. ఇక్కడ వైతరణి నది అనేటువంటి నది ఉంది. మరి అక్కడ గరుడ పురాణంలో చెప్పేటువంటి వైతరణి నది అంత భయంకరంగా ఉంది కదా, ఇది కూడా అలాగే ఉందా అంటే కాదు. విశిష్టంగా తరింపజేసేటువంటిది కనుక దీన్ని వైతరణి అంటారు నదిని. అయితే సంస్కృతములో మనకు పౌరాణికంగా కనబడుతున్నటువంటి పేరు వైతరణి. ఇప్పుడు మాత్రం దాన్ని పిలుస్తున్నటువంటి పేరు విరజా నది. కనుక ఈ నది చాలా విశిష్టమైనటువంటిది. ఈ నదిన స్నానం చేసి పితృకర్మలు ఇక్కడ ఆచరించాలి అని చెప్తారనమాట. ఎవరైతే ఇక్కడ పితృకర్మలు ఆచరిస్తారో వారి పితృదేవతలకు శీఘ్రంగా ఫలితాలు లభిస్తాయని చెప్తారు. ఓఢ్యానే గిరిజాదేవి పిత్ర అర్చన ఫలప్రద. పితృదేవతలను అర్చిస్తే కనుక గిరిజాదేవి వాళ్ళని అనుగ్రహిస్తుంది, వాళ్ళు కోరినటువంటి కోరికలు తీరుతాయి అని చెప్తున్నారు. బిరజాపర పర్యాయ స్థిత వైతరణీ తటే. వైతరణి నదికి దగ్గరలో ఉన్నటువంటిది గిరిజాదేవి క్షేత్రము. త్రిశక్తీనాం స్వరూపాచ లోకత్రాణపరాయణ. లోకముల యొక్క ఆర్తత్రాణ పరాయణ అయినటువంటి త్రిశక్తి రూపిణి అయినటువంటిది గిరిజాదేవి అంటున్నారు. ప్రజల యొక్క కష్టములనన్నింటినీ కూడా తల్లిలాగా తన బిడ్డల యొక్క కష్టాలు తల్లి గుర్తించినట్లుగా గుర్తించి భక్తుల యొక్క కష్టాలను పారద్రోలేటువంటి తల్లి గిరిజాదేవి. ఈమె త్రిశక్తి రూపిణి అని అన్నారు. త్రిశక్తి రూపిణి అంటే ఈ అమ్మవారు ఒక్క గిరిజాదేవి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా భాసిల్లుతూ ఇక్కడ కావలసినటువంటి వారికి శక్తి రూపంగా, విద్య రానటువంటి వారికి, జ్ఞానం లేనటువంటి వారికి జ్ఞానప్రదాయిని అయినటువంటి జ్ఞాన ప్రసూనాంబ సరస్వతీదేవిగా, ఐశ్వర్య కాముకులకు ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటిదిగా ఇక్కడ త్రిశక్తి రూపిణిగా అమ్మవారు అనుగ్రహిస్తూ నిత్యం భవతు సాదేవి వరద కులవర్ధిని. ఇక్కడ అమ్మవారిని ఆరాధన చేయడం వలన, ఇక్కడ పితృకర్మలు ఆచరించడం వలన, అలా ఆచరించినటువంటి వారి యొక్క వంశము నిరంతరంగా వర్ధిల్లేటువంటిగా అమ్మవారు అనుగ్రహిస్తుంది అని మనకు ఇక్కడ స్థల పురాణము తెలియజేస్తుంది. అంతటి విశిష్టత కలిగినటువంటి తల్లి ఈ వై ఈ గిరిజాదేవి. ఈ గిరిజాదేవి శక్తిపీఠము ఇక్కడ మనకు ఒరిస్సా క్షేత్రంలో భాసిల్లుతుంది. అంతటి విశిష్టమైనటువంటి క్షేత్రము ఇదమ్మ.
గురుగారు, పదకొండవ శక్తిపీఠం గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారు, మీకు ధన్యవాదాలండి. అలాగే పన్నెండవ శక్తిపీఠం ఎక్కడుంది, అది ఏది అండి?
అష్టాదశ శక్తిపీఠాలలో పన్నెండవ క్షేత్రము, పన్నెండవ శక్తిపీఠమైనటువంటి క్షేత్రము మాణిక్యా దక్షవాటికే అంటారు. దక్షవాటికలో కొలువైనటువంటి మాణిక్యాంబ అమ్మవారి యొక్క శక్తిపీఠము పన్నెండవ శక్తిపీఠము. దక్షవాటిక అన్నారు. ఏంటా దక్షవాటిక? ఇప్పుడు ద్రాక్షారామము అని పిలువబడేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతము నాటి దక్షవాటిక. దక్షుడు యజ్ఞము చేసినటువంటి ప్రాంతంగా చెప్పుకో చెప్పుకోబడేటువంటి ప్రాంతము దక్షవాటిక. ఆ దక్షవాటిక కాలక్రమేణా అది వాస్తవానికి ఇప్పటికి కూడా దాన్ని దాక్షారామము అనాలి ఇక్కడ. ఎందుకంటే ఇది ఆరామము, పంచారామాల్లో ఒక ఆరామము కలిగినటువంటి క్షేత్రం ఇది. అలా ఆరామముతో కూడినటువంటి దక్షవాటికకు సంబంధంగా ఉన్నటువంటిది కనుక దక్ష ఆరామము, దాక్షారామము, దానిని మనము ద్రాక్షారామము అని పిలుస్తూ ఉన్నాం.
ఇక్కడ అమ్మవారిది ఏ అవయవ భాగం పడిందండి?
అమ్మవారి యొక్క శరీర భాగములు ఖండములుగా విభజించిన తర్వాత ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో భాగం పడినటువంటి విధంగా మనం చెప్పుకుంటున్నాం కదా. వాస్తవానికి అమ్మవారి యొక్క ఖండన జరిగినటువంటి ప్రాంతం ఇది. అయితే స్వయంభూరస్తి భీమేశ మాణిక్యాంబా తథైవ చ సప్తర్షిభిః సమానీతం సప్తగోదావరం శుభం సూర్యేణ సేవితః పూర్వం భీమేశో జగదీశ్వరః భక్తరక్షణ సంవ్యగ్ర మాణిక్యా దక్షవాటికే అనేటువంటిదంతా కూడా మనకు ఈ శ్లోకంలో స్థల పురాణం కూడా కనబడుతూ ఉంది. ఇక్కడ అమ్మవారు మాణిక్యాంబ అనేటువంటి నామధేయం కలిగి భక్తులను అనుగ్రహిస్తూ ఉంది. పూర్తిగా అమ్మవారి యొక్క శరీర ఖండన జరిగినటువంటి ప్రాంతం ఇది, మన తెలుగు ప్రాంతం కనుక ఇక్కడి నుంచే మిగతా భాగాల్లో శరీర అవయవ భాగాలు పడినట్టుగా మనకు తెలుస్తుంది. దీని గురించినటువంటి స్థల పురాణం అంతా కూడా మనము తెలుసుకోవాల్సినటువంటి విష అవసరం ఉంది. పద్దెనిమిది శక్తిపీఠాలకు ప్రధాన కేంద్రము ఈ దక్షారామము. ఆరామం అంటే ఇంతకుముందే చెప్పానుగా, పంచారామాలు ఉన్నాయి. పంచారామంలో భీమేశ్వర లింగం కలిగినటువంటి క్షేత్రం ఇది. భీమేశ్వరాలయము, భీమారామము అంటారు. అలా ఆరామంతో కూడినటువంటిది. ఇక స్థల పురాణము పౌరాణికమైనటువంటి గాథలోకి వెళితే దక్షుడు చేసినటువంటి యజ్ఞం గురించి మనం మాట్లాడుకోవాలి. దక్షుని యొక్క కుమార్తె సతీదేవి. ఈమెకే దక్షుని యొక్క కుమార్తె కనుక దాక్షాయిని అయింది.
దాక్షాయిణి ఈ సతీదేవి పరమేశ్వరుని వివాహం చేసుకున్నటువంటి విషయం మనకు తెలిసినటువంటిది. కానీ దక్షుడికి మాత్రం పరమేశ్వరుడు అంటే లోకువ, చిన్నచూపు. ఓ సందర్భంలో దక్షుడు ఒక బృహత్ యాగం తలపెడతాడు. తండ్రి ఇంట్లో జరిగేటువంటి యాగం. కానీ దక్షుడు ఏం చేస్తాడు? ముక్కోటి దేవతలందరినీ పిలుస్తాడు. ఇంద్రాదష్ట దిక్పాలకులను, బ్రహ్మ విష్ణువులను సతీ సమేతంగా, నవగ్రహములను అందరినీ పిలుస్తాడు. ముక్కోటి దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు అందరూ వస్తారు. కానీ సతీదేవి పరమేశ్వరులకు మాత్రము ఆహ్వానం పంపడు. సరే, జరిగేటువంటి యాగం విస్తృతమైనటువంటి విశిష్టమైనటువంటి యాగం కదా, అది ఆ నోట ఈ నోట పరమేశ్వరునికి తెలుస్తుంది. అయినప్పటికీ కూడా పరమేశ్వరుడు మిన్నుకుంటాడు. కానీ సతీదేవి చెవిలో పడుతుంది తండ్రి పుట్టింట్లో జరిగేటువంటి యాగం గురించి. విషయం తెలిసిన తర్వాత పుట్టింట్లో ఒక వేడుక జరుగుతుంటే ఎవరైనా ఆడపిల్లలు ఊరుకుంటారమ్మా, పుట్టింటికి వెళ్ళాలని ఉంటుంది కదా, మనం వెళ్దామంటుంది పరమేశ్వరుణ్ణి. పిలువని పేరంటానికి వెళ్ళకూడదు అంటాడు పరమేశ్వరుడు. కానీ సతీదేవి ఒప్పించే ప్రయత్నం చేస్తాడు, ఒప్పుకోడు పరమేశ్వరుడు. ఒప్పించేటువంటి విధంగా కసురుకుంటుంది, అయినా ఒప్పుకోడు. చివరికి అలుగుతుంది. సరే నీ ఇష్టం, వెళ్తే వెళ్ళు, కానీ నేను మాత్రం రాను అంటాడు. పిలువని పేరంటానికి వెళ్తున్నావు, జాగ్రత్త సుమా అంటాడు. సతీదేవి తన పుట్టింట్లో జరిగేటువంటి యాగం కదా అని చెప్పేసి చక్కగా ఆనందంగా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత సతీదేవికి అక్కడ పిలవని, అందుకే అమ్మా పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అనే సామెత అందుకే వచ్చింది. వెళ్ళిన తర్వాత అక్కడ సతీదేవికి అవమానాలు ఎదురవుతాయి. జరిగేటువంటి యాగములో దేవతలకందరికీ కూడా హవిస్సు అందుతుంది, కానీ ఒక్క పరమేశ్వరుడికి మాత్రము హవిస్సు అందదు. విష్ణుమూర్తి దగ్గర నుంచి బ్రహ్మకు, సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి, ఇంద్రాదష్ట దిక్పాలకులకు, నవగ్రహములకు, అట్లా అందరి దేవతలకు హవిస్సులు అక్కడ ఇస్తున్నాడు దక్షుడు. కానీ పరమేశ్వరునికి సంబంధించినటువంటి హవిస్సు ఒక్కడి కూడా వేయడు. పరమేశ్వరునికి సంబంధంగా జరిగేటువంటి యాగం కనుక దానిని నిరీశ్వర యాగము అన్నారు సాంప్రదాయవాదులు. ఈశ్వర సంబంధం లేనటువంటి యాగం కనుక నిరీశ్వర యాగం అయ్యింది. పోని ఈశ్వరునికి హవిస్సు లేకుండా జరుగుతుంది కదా. సతీదేవి వచ్చింది. సతీదేవిని చూసిన తర్వాత శివనింద చేయడం ప్రారంభిస్తాడు దక్షుడు. శివనింద చేసిన తర్వాత సతీదేవి ఆ శివనింద వినలేకపోతుంది. ఎవరైతే శివనింద చేస్తారో, శివనింద చేస్తూ ఉంటే కనుక చేతనైతే శివనింద చేసేటువంటి వాడి యొక్క నాలుకను బయటికి లాగి కత్తితో నాలుకను పరపరా కోసేయాలంటుంది శాస్త్రం. ఒకవేళ అంత శక్తి నీకు, అంత ధైర్యం లేకపోతే చెవులు మూసుకొని వెళ్ళిపోవాలంటుంది. శివనింద భరించలేకపోతుంది సతీదేవి. చేసేది తండ్రే. వెంటనే తన గోటితో అక్కడ అగ్ని రాజేసి ఆత్మాహుతి చేసుకుంటుంది.
సతీదేవి ఆత్మాహుతి చేసుకున్నటువంటి విషయము పరమేశ్వరుడు తెలిసిన తర్వాత వెంటనే పరమేశ్వరుడు జటాజూటం నుంచి ఒక వెంట్రుకను తీసి నేల మీద కొట్టేసరికి అందులో నుంచి వీరభద్రుడు అతి అరివీర భయంకర స్వరూపంతో వస్తాడు. ఏంటి ఆజ్ఞ అంటాడు. దక్షయజ్ఞం సర్వనాశనం చేయమంటాడు. వీరభద్రుడు వెళ్తాడు, దొరికిన వాళ్ళని దొరికినట్టు అందరినీ హతమార్చేస్తుంటాడు. దక్షయజ్ఞం సర్వం నాశనం అయిపోతుంది. దక్షుని తల నరికేస్తాడు. దేవతలందరూ పారిపోతారు. విష్ణుమూర్తి దగ్గర వెనుకలు దా దాక్కుంటారు. ఏం చేద్దాం ఇప్పుడు అంటారు. పరమేశ్వరుని ఊరడించాలి అంటాడు. పరమేశ్వరుని పాదాలు పట్టుకుంటారు అందరూ కూడా. అప్పుడు అందరూ విష్ణు విష్ణుమూర్తి యొక్క వెనకాల దాక్కుంటారు. ఏం చేద్దామంటారు. పరమేశ్వరుడు వచ్చి సతీదేవి శరీరం దగ్ధమైనటువంటి శరీరాన్ని భుజాన వేసుకొని అరివీర భయంకరంగా తాండవం చేస్తుంటాడు. శంకరుడు లయకారకుడైనటువంటి వాడు తన పనిని మానేసుకొని అరివీర భయంకరంగా తాండవం చేస్తూ ఉంటే కనుక సృష్టికి ప్రమాదం అని చెప్పేసి అప్పుడు దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు, ఏమైనా చేసి ఆపండయ్యా అని అంటే విష్ణుమూర్తి తన చక్రముతో అమ్మవారి యొక్క శరీర భాగమును ఖండన చేస్తాడు. అలా ఖండన చేయగా ఆ భాగములన్నీ కూడా అనేక ప్రాంతంలో పడి అవన్నీ కూడా శక్తిపీఠముగా మారినటువంటి సందర్భంగా మనకు తెలుసు. అలా దక్షయజ్ఞం అంతా జరిగినటువంటి స్థానము ఈ దక్షవాటిక అని చెప్పుకునేటువంటిది. దక్షుడు పరిపాలించినటువంటి ప్రాంతం ఇది అని చెప్పుకుంటారు. దక్ష యజ్ఞం జరిగినటువంటి ప్రాంతం అని చెప్పుకుంటారు. అందుకే దాక్షారామము అంటారు, సతీ వియోగం జరిగినటువంటి ప్రాంతం కనుక. ఇలా ఈ అమ్మవారు మాణిక్యాదేవి అనేటువంటి పేరు చేత మహర్షులు పూజించారు. తర్వాత ఇక్కడ అమ్మవారి శక్తిపీఠం అనేటువంటిది భాసిల్లుతూ ఉంది.
గురుగారు, ఇక్కడ వ్యాసునికి అగస్త్యునికి ఇద్దరికి ప్రాధాన్యత ఉంటుంది అంటారు కదండి, అది నిజమేనా?
తప్పకుండా అమ్మ, ఇది సిద్ధిపురము అని కూడా చెప్తారమ్మా. ఎందుకంటే ఇది పంచారామాలలో ఒక ఆరామమైనటువంటి భీమేశ్వరలింగం ఉన్నటువంటి క్షేత్రము, అష్టాదశ శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠమైనటువంటి క్షేత్రము. వ్యాస భగవానుడు, అగస్త్య మహర్షి కూడా ఇక్కడ కొలువై ఉన్నటువంటి క్షేత్రంగా చెప్పుకుంటారు. అంటే సిద్ధి సాధించాలి అనుకుంటే కనుక వ్యాసుని యొక్క అగస్త్యుని యొక్క అనుగ్రహము ఇక్కడ అపారంగా లభిస్తుంది. వ్యాసుడు అగస్త్యుడు వచ్చి ఇక్కడ అమ్మవారిని పరమేశ్వరుని ఇలా ఇక్కడ ఆరాధన చేసినట్టుగా చెప్తారు. దానికి కారణం కూడా ఒక కథ కనబడుతూ ఉంది మనకు పురాణంలో. కాశీనగరం నుంచి అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురైనటువంటి వ్యాసుడు కాశీనగరంలో అమ్మవారిని ఉపాసించలేకపోతే మరి నేను ఏం చేయాలి అని అంటే అప్పుడు అమ్మవారు చెప్తుందనమాట, దక్షారామంలో కొలువైనటువంటి పురుహూతిక మరియు కాశీ విశ్వేశ్వరానికి అనుబంధంగా భీమేశ్వర ఆరామాన్ని సేవించు నాయన అని చెప్తుంది. ఆ విధంగా కాశీ నుంచి బయలుదేరి వ్యాసుడు ఇక్కడ దక్షారామానికి చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి భీమేశ్వర లింగాన్ని, ఇక్కడ ఉన్నటువంటి మాణిక్యాంబ అమ్మవారిని పూజించినట్లుగా మనకు ఆధారాలు కనబడుతూ ఉన్నాయి.
అదేవిధంగా అగస్త్య మహర్షి కూడా కాశీనగరం నుంచి ఇక్కడికి వచ్చినట్టుగా కనబడుతుంది. ఒక కథ ఉంటుందన్నమాట. ఒక సందర్భంలో వింధ్య పర్వతానికి మేరు పర్వతానికి పోటీ ఏర్పడుతుందమ్మా. అప్పుడు వింధ్య పర్వతము ఆకాశమంతా పెరిగిపోతూ ఉంటుంది. అలా పెరిగిపోతూ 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 సూర్యుడిని కూడా అధిగమించేటువంటి దిశగా పెరిగిపోతుంది. సూర్యుడిని కూడా అధిగమించి వెళ్ళిపోయిందంటే ఏమవుతుంది? సూర్యోదయమే కాదు. సూర్యోదయం కాకపోతే పగలు రాత్రులు అనేవి ఉండవు. ఇది ప్రమాదం గనక దేవతలందరూ అగస్త్య మహర్షిని యొక్క సలహా కోరుతారు, ఏమైనా చేసి ఆపండి అని. అప్పుడు అగస్త్యుడు కాశీ నుంచి బయలుదేరుతాడు. బయలుదేరినటువంటి వాడు ఈ వింధ్య పర్వతం దగ్గరికి రాగానే అగస్త్యుని చూస్తాడు. వింధ్య వింధ్య పర్వత మహారాజు చూసి అగస్త్యునికి చక్కగా వంగి నమస్కారం చేస్తాడు. నిటారుగా ఉన్నటువంటి వ్యక్తి ఇలా వంగితే ఎత్తు తగ్గిపోతుందిగా. అలా వంగి నమస్కరించేసరికి ఆశీర్వదించాలి కదా అగస్త్య మహర్షి. ఆయన ఏమంటాడంటే, నాయన ఆశీర్వదిస్తాను, ఇలా వెళ్ళి అలా వస్తాను, వచ్చేంత వరకు ఇలాగే ఉండు అంటాడు. ఇలా వెళ్తాను, అలా వచ్చేస్తాను నాయన, వచ్చేంత వరకు మాత్రం ఇదే పొజిషన్లో ఉండు, వంగి ఉండు అంటాడు. అలాగే స్వామి అని వంగి ఉంటాడు ఈయన. ఆ ఎదిగేటువంటి ఎదుగుదల ఆగిపోయి వంగి ఉంటాడు. అగస్త్య మహర్షి అక్కడి నుంచి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి దక్షారామానికి చేరుకొని వ్యాస భగవాన్తో సహా ఇక్కడ ఉన్నటువంటి మాణిక్యాంబ అమ్మవారిని, దక్షారామంగా పిలువబడేటువంటి భీమేశ్వర స్వామివారిని ఆరాధన చేసినట్టుగా, ఆ విధంగా ఇక్కడ వ్యాసుడు అగస్త్య మహర్షి కూడా కొలువై ఉన్నట్లుగా మనకు పురాణ గ్రంథాల ద్వారా తెలుస్తుంది.
గురుగారు, పదకొండవ శక్తిపీఠం అలాగే పన్నెండవ శక్తిపీఠం గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారండి. మీకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూశారు కదండి, ఇది ఇవాల్టి అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి Hindu Dharmam. నమస్తే.